Hi everyone, welcome back to Neelima vlogs 06. ఈరోజు రెసిపీ ముద్దపప్పు ఆవకాయ రైస్ అండి. ఇదైతే మామూలుగా మనం ముద్దపప్పు అన్నంలో ఆవకాయ వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో, ఇలా చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే కప్పు కందిపప్పు, అదే కప్పుతో 2 కప్స్ బియ్యం తీసుకోవాలి. కుక్కర్లోని బియ్యం పప్పు బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అదే కప్పుతోని దాంట్లోని 8 కప్పులు వాటర్ వేసుకొని దాంట్లో ఒక చిన్న టమాటీ, ఒక టమాటీ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత మనం బియ్యం ఏ కప్పుతో వేసామో ఆ కప్పుతోనే 8 కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకొని ఉంచుకుంటే చాలా బాగా ఉడుకుతుందండి. దాని తర్వాత స్టవ్ మీద పెట్టుకునేటప్పుడు కూడాను మంటని తగ్గించుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టామనుకోండి ఒకేసారి వాటర్ అంతా బయటకు వచ్చేసి సరిగ్గా ఉడకదు రైస్. అదే సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, ఆ రైస్ అంతా చక్కగా ఈవెన్గా అంతా ఒకేలా ఉడుకుతుంది, బాగుంటుంది కూడాను. దాంట్లో కొంచెం మనం ఈ రైసును టమాటీ పప్పు అవన్నీ వేసుకున్నప్పుడు కొంచెం దానికి సరిపడేటట్లు కొంచెం సాల్ట్ వేసుకోండి. సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. అది 4 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఎలా ఉడికిందో. వాటర్ కూడా బయటికి అస్సలు వాటర్ పోలేదు, లోపల కూడా అన్నం అంతా చక్కగా బాగా ఉడికింది. దాన్ని అలా ఉంచేసుకోవాలి. మనం పప్పు గుత్తి పెట్టి బాగా ఇది చేసుకోవడం ఏం చేసుకోకూడదు. ఇప్పుడు కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయల్ని తొక్క తీసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక వెల్లుల్లిపాయలు ఒక 5-6 రెక్కల్ని వేసుకోవాలి. దాని తర్వాత రెండు రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగించుకోవాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని తర్వాత కూడా వేసుకోవాలి. ముందు కొంచెం తాలింపులో ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఆవకాయని రైస్కి తగ్గట్టుగా, అంటే ఎక్కువ కారం ఉంటే రైస్కి తగ్గట్టుగా మనం చూసుకొని వేసుకోవాలండి. ఆవకాయ గ్రేవీని కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఆ పోపులో కొంచెం ఇంగువ వేసుకొని ఈ గ్రేవీని కూడా వేసి బాగా వేపుకొని దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా మరిగించాలి. మరిగించిన తర్వాత మనం ఉడికించిన రైస్ ఉంది కదా, ఆ రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఆవకాయ రైస్ రెడీ అయిపోయింది. బాగా మరిగిన తర్వాత మనం ఈ రైస్ని బాగా వేసుకొని బాగా కలుపుకోవాలి.
మొత్తం బాగా కలుపుకొని కొంచెం చిన్న మంట మీద, స్టవ్ చిన్న మంట మీద పెట్టుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని చిన్న మంట మీద మనం బాగా కలుపుకుంటే మొత్తం అంతా గ్రేవీ అంతా ఆ రైస్కి బాగా పడుతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే ముందు రైస్లో కొంచెం వేసుకున్నాం, ఆవకాయలో ఉంటుంది. మనం చూసుకొని ఇప్పుడు దానికి సరిపోయేటట్లు సాల్ట్ వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ముద్దపప్పు ఆవకాయ రైస్ కాబట్టి దీన్ని ఒక చిన్న బౌల్లోని ముందు తీసేసానండి. తీసుకున్న తర్వాత రైస్లోని ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఆ రైస్ అందరిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కిచిడీలోని మా పిల్లలు ఎప్పుడు ఉల్లిపాయ వేసుకొని తింటారన్నమాట, వాళ్ళకి చాలా ఇష్టం అలా వేసుకొని. అందుకోసం ఒక కప్పు అలా చేశాను, ఒక కప్పు ముద్దపప్పు ఆవకాయ అన్నం చేశాను. ఎందుకంటే మనం చేసింది ముద్దపప్పు ఆవకాయ అన్నం కాబట్టి ఇంకా వేరేగా అలా వేసుకోకుండా చేస్తే బాగుంటుందని ఇలా ఒక కప్పు అలా ఒక కప్పు రెడీ చేశాను. దాంట్లో ఇంకొంచెం ఆవకాయ గ్రేవీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye guys, thank you.